అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో ఉన్న వేణుగోపాల్ తాత గురించి. ఆ పెద్ద ఆయన జాయిన్ అయినప్పుడు వాళ్ళ బంధువులు తీసుకొచ్చి జాయిన్ చేపించినారండి. పక్కన ఆయన చూస్తున్నారు కదా, తను వాళ్ళ బంధువు, అంటే వాళ్ళ చిన్నాన్న కొడుకో పెద్దనాన్న కొడుకో కావాలంట, అంటే వేణుగోపాల్ గారికి. ఇంకా ఈ పెద్ద ఆయనకి పెళ్లి లేదు, బ్రహ్మచారి తను. ఇన్ని రోజులైతే తన ఆలన పాలన తనే చూసుకునేవాళ్ళు. కొంచెం వయసు మీద పడిన తర్వాత అదే తోడుకొచ్చారు కదా, వాళ్ళు చూసుకునేవాళ్ళంట. ఇప్పుడైతే పూర్తిగా ఆరోగ్యం కూడా క్షీణించింది. దాంతోపాటుగా చెవులు వినపడదు, మాట కూడా సరిగ్గా పలకడం రాదు. ఈ రకంగా ఉండి అంటే ఇంతకుముందు 1 వీక్ ముందు తీసుకొచ్చారు. అప్పుడు మన ఆశ్రమంలో ఫంక్షన్ ఉండే, ఆ రోజైతే తనని ఎత్తుకొని వచ్చారని చెప్పొచ్చు, అంత వీక్గా ఉన్నారు తను. మళ్ళీ నేను చెప్పాను, ఒకసారి హాస్పిటల్లో చూపించి, అంటే అన్ని టెస్టులు చేయించి దాని తర్వాత తనని తీసుకురండి అంటే హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళ సెలైన్లు అవి పెట్టి టెస్టులు చేసి పంపించారంట. ఇంకా వాళ్ళ అంటే అప్పుడు నేను బిజీగా ఉండడం వల్ల ఇప్పుడు వద్దులేండి, ఇంకా ఆయన కూడా పాపం కొంచెం అంటే అయోమయంగా ఉన్నారండి పాపం. చూడండి, మీరు గమనించవచ్చు అక్కడ, అంతకుముందు ఇంకా దీన పరిస్థితిలో ఉండేవాళ్ళు. సడన్గా మనం ఎత్తుకొచ్చి ఆశ్రమంలో పెట్టుకుంటే తనకు కూడా ఓ రకంగా ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది కదా. దానికనే కొన్ని రోజులు ఇంకా మీ మధ్యలో ఒక వారం పెట్టుకోండి అన్నట్లుగా వెనక్కి పంపించాను. మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి అదే ప్రకారంగా హాస్పిటల్లో జాయిన్ చేపించి సెలైన్లన్నీ పెట్టి అన్ని టెస్టులు చేసి దాని తర్వాత తీసుకొచ్చారు. ఇంకా మన ఆశ్రమానికి వచ్చిన తర్వాత తన పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ఈరోజు మన వీడియో అనమాట. ఇంకా వచ్చినప్పుడైతే ఇంత వీక్గా వచ్చారు, అసలు తను మనం మాట్లాడితే కూడా మన మాట కూడా సరిగ్గా రెస్పాండ్ అయ్యేవాళ్ళు కాదన్నమాట. ఏమో తెలియదు, అంటే అంతగా మతి కరెక్ట్గా ఉండేది కాదన్నమాట, ఆ రకంగా ఉండేవాళ్ళు. ఇంకా అక్కడ ఏం టెస్టులు చేశారేమో కానీ మాకైతే రిపోర్ట్లు ఏమీ లేదు, ట్యాబ్లెట్స్ కూడా ఏమీ లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనమైతే ఒకసారి టెస్ట్ చేయించాము. మళ్ళీ బీపీ ఉంది ఎక్కువ అన్నట్లుగా చెప్పారు. బీపీకి అయితే ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, పోలీస్ అతను ఒక అతను ఉన్నారు కదా, వాళ్ళైతే మా బంధువు అండి. అంటే పోలీసుల ఆశ్రమానికి వేరే విధంగా రాలేదు, తను మా బంధువు కూడా, అదే విధంగా వాళ్ళకు కూడా తెలిసిన వాళ్ళే కాబట్టి మాకిద్దరికి పరిచయం చేస్తూ ఈ రకంగా తనని తీసుకొచ్చి జాయిన్ చేపిస్తున్నారండి. అంతే, ఇంకేం కాదు. ఇంకా తన పేరైతే అశ్వత్ నారాయణ గారు. తను పుంగనూరు స్టేషన్లో వర్క్ చేస్తారు. ఇక్కడ చూసారా, నాడు నేడు అని పెట్టాను. నాడు ఎంత దీన పరిస్థితిలో ఉన్నారు, నేడంత సంతోషంగా ఉన్నారు. నాడు అన్నది తను జాయిన్ అయినప్పుడు, నేడు అన్నది నిన్నటి వీడియో అనమాట. ఎంత difference కనబడతా ఉంది చూడండి. ఇప్పుడైతే మన మాట కూడా భలే రెస్పాండ్ అవుతారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే మాత్రము. ఇది నేను అప్పుడప్పుడు అంటా ఉంటాను కదా, that is Manjula అన్నట్లుగా. ఆ మాటకి ఇది వర్తిస్తుందని అనిపిస్తుంది నాకైతే మాత్రము. మీరేమంటారు అన్నట్లుగా మీ మాటల్లో నాకు తెలియజేయండి అబ్బా, చాలా సంతోషపడిపోతాను. ఇది ఈ పూట మన చిన్ని వీడియో, నచ్చితే లైక్ చేయండి అబ్బా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్తే. Bye.
Very good.